Hello friends, welcome back to our channel Maneesha tips and vlogs. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. బ్యాక్గ్రౌండ్లో పిచ్చుకలు అరుస్తున్నాయి చూసిరా, అవి అయితే మస్తు అనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే అనమాట ఇది. మార్నింగ్ మేము లేచి బయటికి వస్తే ఒక మైక్ సౌండు, ఇంకా అది లైట్గా మైక్ సౌండు, ఈ పిచ్చుకల సౌండు, మంచిగా మైండ్ అయితే రిలాక్స్ ఉంటుంది, పీస్ఫుల్ ఉంటుంది అనమాట. ఈ ఏరియా కూడా మాదే ఫైనల్గా లాస్ట్ ఇల్లు. ఇంకా మా పక్కన కొంచెం అగ్రికల్చర్ ల్యాండ్ ఉండే. మేము వచ్చినప్పుడు అయితే ఇదంతా అగ్రికల్చర్ ల్యాండే ఉండే, ఈ చెట్టు నుంచి అక్కడ సైడు. ఇంకా 4 ఇయర్స్ అవుతుంది మేము వచ్చినప్పుడు చూసిన అందులో వేయడము, పంటలు వేయడము. ఇదంతా ఇప్పుడైతే ఖాళీగానే ఉంది. మొత్తం చుట్టూరా ఇల్లులు అయినాయి, అది మాత్రం ఖాళీ ఉంది. ఇక్కడ మొత్తం క్రికెట్ లాగా యూజ్ చేసుకుంటారు పిల్లలు సాయంత్రం. ఇంకా మా ముందర అయితే ఇట్లా ఉంటుంది అనమాట, మంచిగా పీస్ఫుల్ ఉంటుంది. మనం ఒక విలేజ్ లైఫ్కి విలేజ్ లైఫ్, అట్లనే సిటీ లైఫ్కి సిటీ లైఫ్ అన్నట్టు ఉంటుంది అనమాట. మంచిగా ఉంటుంది. వెదర్ కూడా ఈరోజు మంచిగా ఉంది. అందుకని ఈ పిచ్చుకల సౌండ్ వినిపించడం కోసమే ఈరోజు అయితే ఈ క్లిప్ తీసిన అనమాట. మంచి మైండ్ రిలాక్సేషన్ అనమాట మార్నింగ్ మార్నింగే. ఇంకా సూర్యుడు కూడా రాలేదు, లైట్గా వస్తుందన్నమాట. ఆ అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ ఉందన్నమాట సూర్యుడు. ఇంకా మార్నింగ్ అయితే నైట్ అయితే ఇడ్లీకి నానబెట్టిన, అందులో కొంచెం ఇడ్లీ పిండిలో కొంచెం రాగి పిండి వేసిన అనమాట. కొంచెం ఐరన్ కూడా తక్కువ ఉంది నాకు, ఐరన్ కోసం అనేసి రాగి పిండి యాడ్ చేస్తున్నా అనమాట. దోశలో ఇంకా ఇడ్లీలో అట్లా యాడ్ చేస్తున్నా. మంచిగా వంగింది. ఆ రాగి పిండిలో కొంచెం పసుపు ఉలికింది అనమాట. ఆ పసుపు కూడా అందులో పడిపోయింది. అది కూడా మనకు హెల్త్కి మంచిదే కదా అని చెప్పేసి ఇంకా అట్లనే చేసేసిన అనమాట. మంచిగా వంగింది. ఇడ్లీలు అయితే స్మూత్ అంటే స్మూత్ వచ్చినాయి చూడండి. ఇంత మంచిగా ఎండాకాలం వస్తే సరే మంచిగా వంగుతాయి అనమాట పిండిలు. ఇంకా చలికాలం అయితే దిబ్బ రొట్టెలాగా వస్తాయి, ఇట్లా మనం గట్టిగా రాళ్ళలాగా వస్తాయి ఇడ్లీలు. మంచిగా ఇట్లా పొంగితే మంచిగా స్మూత్గా ఇట్లా మెత్తగా నున్నగా వస్తాయి అనమాట. మంచిగా అనిపిస్తుంది, తింటుంటే కూడా మస్తు అనిపిస్తుంది. ఇదనమాట ఈ ఇడ్లీలు అయితే. ఈరోజు ఇడ్లీకి సాంబార్ చేసిన అనమాట, కాంబినేషన్ ఇడ్లీ సాంబారు. అట్లనే అన్నంలోకి కూడా నేను అదే కొంచెం తిక్కుగా చేసిన. ఇదైతే సాంబార్ లాగా కొంచెం లైట్గా సాంబార్ లాగానేమో దీనికి చేసిన, అన్నంలోకేమో కొంచెం పప్పులాగా చేసిన అనమాట. పప్పు కొంచెం ఎక్కువ యాడ్ చేసిన. ఇంకా మిల్కీయాని స్కూల్కి పంపాలని ఆమెను రెడీ చేసిన. మిల్కీయానికి జుట్టేసిన అనమాట. అది కొంచెం కటింగ్ పెరిగింది, పెంచుదామనే చూస్తున్నా, ఎందుకంటే మంచి కటింగ్ చేపిద్దామని. బేబీ కటింగ్ ఇంతకుముందు ఫస్ట్ టైం చేయించినప్పుడు కొంచెం బాగానే ఉంది, పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే మంచిగా అనిపించింది. ఇంకా ఇప్పుడైతే మరి జుట్టు అనేది అంతగా పెరిగిందనమాట. కొంచెం ఎక్కువ పెరిగితేనే చెవుల కిందికి వచ్చేటట్టు పెరిగితే ఆ జుట్టు కటింగ్ మంచిగా చేపించవచ్చు అని పెంచిన అనమాట.
ఇంకా అది ఎండాకాలం ఎట్లనో అవుతుంది, హెడ్ అంతా మొత్తం గలీజ్గా ఊకనే స్వెట్ వచ్చి స్నానం చేయకపోతే ఎట్లయితే అవుతుందో అట్లా స్మెల్ వస్తుంది. అందుకనేసి పైకి కట్టిన ఆమె కూడా చిదర చిదర చేస్తుంది. ఇంకా ఇడ్లీలు అయితే ఇట్లా తినబెడతాను అనమాట. ఇడ్లీలనే కాదు, ఈ మధ్యలో ఈ బుక్స్ కొనిపించినప్పటి నుంచి ఆమె కాన్సన్ట్రేషన్ మొత్తం బుక్స్ మీదకి వెళ్ళిపోతుంది. ఇంతకు ముందు అయితే ఫోన్ ఉంటే కానీ తినకపోయేది. మమ్మీ ఫోన్ చూసుకుంటా తింటా అని అంటుండే అనమాట. మస్తు నవ్వు వస్తుంది. ఇంకా ఫోన్ అయితే బంద్ చేసింది. మీ పిల్లలు కూడా ఫోన్ అలవాటు ఉంటే ఇట్లా ఫోన్కు బదులుగా వాళ్ళకి క్రియేటివిటీ వాళ్ళంతలో వాళ్ళు చేసే ఏదైనా సైడ్ వాళ్ళని ధ్యాస మళ్ళించాలన్నమాట. మా మిల్క్ అయితే బుక్స్ వైపు మళ్ళిందనమాట. తిన్నప్పుడు అంతే, స్కూల్ నుంచి వచ్చినాక అంతే, పోయినప్పుడు అంతే, పడుకునే ముందు కూడా బుక్స్ కలర్స్ వేస్తానే అంటది ఫ్రెండ్స్. అంత పిచ్చి అనమాట ఆమెకి. ఏ పిచ్చి అయితేనే మనకైతే ఫుడ్ అయితే తింటుందా లేదా, మంచిగా దాని నుంచి మంచిగా చదువుకుంటుంది కూడా, నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. అట్లయితే మిల్కీకి చాలా హెల్ప్ అయింది ఈ బుక్స్. ఇంకా ఆమెను స్కూల్ పంపించేసి వచ్చిన తిన్న తర్వాత మధ్యాహ్నం 11కి అట్లా, అంటే మిడ్ డే అనమాట, 11కి అట్లా ఒకటి మస్క్ మిలాన్ ఉండే అనమాట. మస్క్ మిలాను కొంచెం ఖరాబు అయ్యే స్టేజ్లో ఉందన్నమాట, దగ్గరలో ఉంది ఖరాబ్ అయ్యేదానికి. అవి తెచ్చుకొని ఖరాబ్ చేస్తే మా హస్బెండ్ అంతా ఫుల్ తిడతాడు. అందుకనేసి జ్యూస్ అనేది చేద్దామని చెప్పి జ్యూస్ చేస్తున్నా. కొంచెమే చక్కెర యాడ్ చేసిన, మరీ అది చక్కెర లేకపోతే చాలా చండాలంగా ఉంటుంది, ఆ దోసకాయ తిన్నట్టే ఉంటుంది అన్నట్టు. ఇంకా నేనైతే కొంచెం చక్కెర యాడ్ చేసుకున్నా. మీరు కూడా మిడ్ స్నాక్స్ తీసుకుంటారా? అంటే స్నాక్స్ కానీ జ్యూస్, ఒక జ్యూస్ తాగాలన్నట్టుగా ఈరోజు అయితే ట్రై చేసిన నేను. మామూలుగా రోజు ఏం తాగను.
ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ టైము, ఏం పని లేదు, అంత పని అంతా అయిపోయింది. తినేసిన. తిన్న తర్వాత ఏం చేద్దామా అని చూస్తే ఒక చీర అయితే కుచ్చులేసేది ఉండే అనమాట. ఇంకా అది ఎందుకు పెండింగ్ పెట్టడం అని చెప్పేసి దాన్ని కంప్లీట్ చేద్దాం అనేసి ఈరోజు కూర్చున్నా. చూద్దాము అది ఎట్లా అంటే నేను ఎట్లా సెటప్ చేసుకున్నా, ఆ చీర కొంగులు వేయడానికి ఏమేమి కావాలి, చీరని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలి ఏంది అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో ఉంటుంది.
చీర కొంగులు వేయడానికైతే ఫస్ట్ నేను ఇంతకుముందు అయితే దాని మీద మగ్గం స్టాండ్ మీద పెట్టి చేస్తుండే, లేదంటే బెడ్ పైన ఇట్లా కొంచెం మనకి ఎత్తుగా కూర్చునేటట్టుగా పెట్టుకొని చేస్తుండే. కానీ బెడ్ మీద పెట్టి కూడా అంత అంటే అది బెడ్ కొంచెం చిన్నగా ఉంటుంది కదా, హైట్ తక్కువ అవుతుంది. అప్పుడు కింద కూర్చొని చేస్తుంటిని. ఇప్పుడు కింద కాదు కదా, చైర్ మీద కూర్చొని కూడా బెడ్ మీద పెట్టి చేయలేకపోతున్నాను అనమాట. అందుకనేసి మిషన్ ఉంది నాకు, 2 మిషన్స్ ఉన్నాయన్నమాట. నార్మల్ మిషన్ ఒకటి, ఇదేమో పెద్ద మిషన్, జిగ్జాగ్ మిషన్. ఇంకా దీని మీద అయితే పెట్టి చేస్తున్నా. దీనికి ఆ చైర్కి మధ్యలో అంటే కొంచెం మనకి హ్యాండ్కి అంత పెయిన్ రాదు, కడుపు మీద కూడా అంత ప్రెషర్ పడదనమాట. అట్లా కొంచెం చూసుకొని వేసుకుంటున్నా.
వేసుకొని ఇట్లా చీర అయితే ఈ కలర్స్లో ఉంది, కానీ వాళ్ళు మాత్రం సింగిల్ కలరే పెట్టమన్నారు. సింగిల్ కలర్ థ్రెడ్డే యూజ్ చేయమన్నారు. ఇంకా నేనైతే ఒకటే కలర్ పెట్టి వేసిన అనమాట. ఫస్ట్ అయితే ఆ కొంగులని పీకో చేసుకోవాలి. పీకో చేసుకొని రెడీ చేసుకొని పెట్టుకోవాలి కొంగులని. ఇంకా మామూలుగా ఫస్ట్ అయితే ఈ కలర్ కొంగు కలర్ ఉంటుంది కదా, ఇంగో ఇట్లా స్టాండ్ పైన పెట్టి చేసిండే, కానీ స్టాండ్ అయితే పైన వేసిన అనమాట. ఇప్పుడు ఆ స్టాండ్ మీద పెట్టడానికి కూడా లేదు. ఈ డిజైన్ ఇప్పుడు వేసేది ఈ డిజైన్ అనమాట. ఈ డిజైన్ అంటే బెల్ పైన ఒక బాల్, చిన్న బాల్ ఉంది చూసిరా, అట్లా సేమ్ అట్లనే. కాకపోతే ఈ ఫ్లవర్ సేమ్ ఆ బెల్ అలాంటిదే దొరకలేదనమాట. ఫ్లవర్ లాగా తీసుకొచ్చిన, ఓకే పర్లేదు అని చెప్పారు వాళ్ళు. అట్లా ఆ డిజైన్ కావాలని చెప్పారు అంతే. దానికోసం అయితే అవి 2 తులాలు తీసుకున్నా, ఇవైతే నా దగ్గరే ఉండే 5 తులాస్ ఉండే, ఇంకా అవే వాడిన అనమాట. కానీ ఈ చీరకు 1 తులం పట్టింది నాకు అంతే. ఆ ఫ్లవర్స్ గంటలా ఉన్నాయి కదా ఆ ఫ్లవర్స్. ఇంకా 2 కలర్ థ్రెడ్స్, సిల్క్ థ్రెడ్స్, ఒకటి పెద్ద సూది, చిన్న సూది, జరీ థ్రెడ్ ఇవన్నమాట. ఒక కత్తెర, ఇవైతే గమ్ము కూడా కావాలి, ఇవైతే మ్యాండేటరీ అనమాట. ఇంకా ఇప్పుడైతే 4 వరుసలు రావాలంటే 4 వరుసలది 8 వరుసలు రావాలి. ఇప్పుడు 4 వరుసలు మనం ఒకసారి ఎక్కించినామంటే అది డబల్ చేసే వరకు 8 రావాలన్నమాట సిల్క్ థ్రెడ్స్. అట్లా ఎక్కించుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక 1 inch, 1.5 inch, 1.5 inch gap తోటి 27 అయితే చేసుకోవాలి. నేనైతే 1.5 ఇంచ్ గ్యాప్ తోటి ఇవన్నీ ఇట్లా డ్రా చేసుకున్నా, అంటే మార్కింగ్ చేసి పెట్టుకోవాలి. ఇట్లా చేస్తే ఈ చీరకైతే 27 వచ్చినాయి అంతే. 27 to 30 వస్తాయి, 25 to 30 వస్తాయి అన్నమాట. మనం ఎంత పెట్టుకున్నా కానీ అంతకన్నా తక్కువ రావద్దు, అంతకన్నా ఎక్కువ వస్తేనేమో దగ్గర ఉంటుంది, కొంగు అనేది బర్రుగా అవుతుంది అనమాట. సో ఇంతవరకు అయితే ఎనఫ్ అనమాట. ఇంకా ఇక్కడ చూపిస్తున్న విధంగా మనమైతే ఒక 2.5 3 ఇంచెస్ పొడుగుతా మనం లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ బెల్ట్స్ ఎక్కించుకుంటాం కదా, దానికోసము దీన్ని మూడేసుకొని పెట్టుకోవాలన్నమాట. చూడండి అక్కడ చూపిస్తున్న విధంగా మూడేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా స్టిఫ్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసుకొని అన్నీ మనం ఏడైతే మార్కింగ్ పెట్టుకున్నామో అదంతా ఇట్లా చేసుకోవాలన్నమాట. ఈ లెంత్ ఇంత 3 ఇంచెస్ పెట్టుకుంటే మంచిదన్నమాట. ఎందుకంటే మూడేసుకొని మనము బెల్ట్స్ అవన్నీ ఎక్కించుకుంటే సరిపోతుంది. ఎక్కించుకునేంత వరకు ఉండాలన్నమాట. ముడికి అందాలి అంతే. 2.5 అయినా పర్లేదు, ముడికి అందితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ తర్వాత ముడికి అందిన తర్వాత మనం దాంతో ఏం పని ఉండదు అనమాట లెంత్. సో అవన్నీ ఇట్లా వేసుకున్నాను అనమాట. ఇట్లా వేసుకొని మొత్తం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. చేసుకొని చూడండి ఒక తుర్పాయి సూది ఉంటుంది కదా, హెమ్మింగ్ నీడిలు, దానికి ఒక బాలు ఇంకా ఒక గంట, ఒక బాల్ ఒక గంట అట్లా పేరుగా తీసుకోవాలన్నమాట. తీసుకొని మొత్తం లైన్గా మనం ఎక్కించుకోవాలి. ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకొని అన్నీ ఇట్లా లైన్గా ఎక్కించుకోవాలి. నేనైతే ఇట్లా ఎక్కించుకుంటా, కొంతమంది ఏమో డైరెక్ట్ వేసేస్తారు. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం ఇట్లా మనం అట్లా ఒక్కొక్క పేరులాగా కుచ్చుకోవాలన్నమాట. ఎన్ని ఉన్నాయో నాకు 27 వచ్చినాయి కదా, నేను 27 కుచ్చుకున్నా. సేమ్ మొత్తం అట్లానే ఆ దారంతో ఎక్కించుకొని సూది నుంచి దారం కట్ చేసి ఒక సైడు రెండు సైడ్లు అంటే మనకి పట్టుకోవడానికి ఒక సైడ్ ఏమో లడ్డు మూడు వేసుకోవాలి, ఇంకొక సైడ్ ఏమో మామూలుగా ఒక్క మూడు వేసేది. చూడండి ఇట్లా ఒక మూడు వేసుకుంటే సరిపోతుంది. ఇదేమో ఒక సైడ్ ఏమో లడ్డు ముడి, ఇంకొక సైడ్ ఏమో సన్నగా ఒక సైడ్ ఒక్క ముడి మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే ఇటు సైడ్ నుంచి మనం ఎక్కిస్తాం అన్నమాట దారం, ఆ దారంతో ఆ గంటలను ఎక్కిస్తాము. చూడండి అటు సైడ్నేమో ఏదైనా పట్టుకునేది ఉంటే సరిపోతుంది, లేదంటే నోరుతోనే పట్టుకోవాలి. పట్టుకొని ఇది ఇట్లా చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా అట్లా డబల్ చేసుకొని ఆ థ్రెడ్ల నుంచి ఇది తీస్తే వచ్చేస్తుంది ఈజీగానే. ఇంకా ఇంతే ఈజీ అనమాట. దానిలో నుంచి దారం తీసేసి దాన్ని ముడేసేయాలి పోకుండా. ఇట్లా మొత్తం అంతా ఎక్కించుకోవాలి మనం. ఆ థ్రెడ్స్ విడివిడి పోతుంటాయి అన్నమాట. దాంట్లో ఇట్లా కొంచెం రోల్ చేసినట్టు చేసి ఇట్లా ముడేసుకుంటే ఇంకా ఉండిపోతాయి, ఏం కాదు. కొంచెం లూజ్గానే ముడేసుకోవాలి, ఎందుకంటే మనం లోపటి నుంచి తీసాం కాబట్టి థ్రెడ్, సిల్క్ థ్రెడ్, థ్రెడ్ది బండిలు. సో మనం కొంచెం లూజ్గానే వదిలిపెట్టుకోవాలి దారం అనేది ముడేసుకునేది. ఇంకా మొత్తం ఇట్లా ఇవన్నీ ఇట్లనే ఎక్కించుకోవాలి. చూడండి మళ్ళీ ఇంకొకటి ఎక్కిస్తున్నా, సేమ్ ఫస్ట్ దానిలాగానే దాంట్లో నుంచి ఆ దారంలో మధ్యలో నుంచి తీయాలి. జాగ్రత్తగా చూడండి, ఎంత అంటే అంత ఈజీ అనమాట. చాలా అంటే చాలా ఈజీ. ఒక హాఫ్ డేలో అయిపోతుంది, హాఫ్ డే కూడా పట్టదు. దాని మీదనే కరెక్ట్గా కూర్చుంటే 1-2 అవర్స్లో అయిపోతుంది, ఈజీ. మనం కాస్ట్ కూడా చూసుకొని ఛార్జ్ చేసుకోవచ్చు. నాకైతే అది ఒక తులమే పట్టింది. ఒక తులానికి ఎంత 25 రూపీస్ మా దగ్గర అయితే, 25 to 30 rupees. మరి ఇంకా కొన్ని కొన్ని ఏరియాలలో రేటు వేరే వేరే ఉంటుంది అనమాట. మా ఏరియాలో అయితే ఇంత ఉంటుంది. ఇంకా ఆ బాల్స్ ఇవి కూడా నేను ఒక తులం కూడా పట్టవు, కాకపోతే తులం వేసుకోండి, అవి కూడా 30 రూపీస్ అనుకోండి. 30 30 60. థ్రెడ్స్, 2 కలర్ థ్రెడ్స్.
అవి ఒక 50, మొత్తం 110 రూపీస్. ఒక జరీ థ్రెడ్ ఎప్పుడు తెచ్చిపెట్టుకున్నా కానీ మనకి చాలా చీరలకు వస్తుంది. సో అది అంత కౌంట్ ఏం కాదనమాట, కానీ వేసుకోవాలి మనం, దాన్ని కూడా కౌంట్ వేసుకోవాలి, వేసుకొని చూసుకోవాలి మనకి. మొత్తం నాకైతే 110 రూపీస్ వచ్చింది. 110 రూపీస్ నేనైతే 220 తీసుకున్నా దీనికి, అంతే. ఈజీ డిజైనే కాబట్టి 220 సరిపోతుందని అంతవరకే తీసుకున్నాను అనమాట. ఇది తెలిసిన అక్కది. సో ఇంకా చూసి చూసి అట్లా తీసుకుంటా నేను, అందరికీ ఒకేలాగే ఏం తీసుకోను, తక్కువనే కుడతా నేనైతే. ఏమో ఇవి కూడా ఇంకా అయితలేదనమాట, ఓపిక అయితలేదు. వేసిన ఇప్పుడు ఇది చాలా రోజులు అయింది తీసుకొని, అందుకని వేసిన అనమాట. ఇంకైతే తీసుకోను. ఇట్లా సిల్క్ థ్రెడ్స్ మనం ఒక 50 60 లైన్స్ తీసుకున్నా నేనైతే. 50 తీసుకొని ఎక్కించుకోవాలి దాంట్లోకి. డబల్ చేస్తే నాకైతే 120 వచ్చింది. మళ్ళీ నేను దాంట్లో డబల్ చేస్తాను కాబట్టి 240 వస్తాయి అన్నమాట. చూడండి అక్కడ చూపిస్తున్న విధంగా పెద్ద సూదులకు ఎక్కించుకొని ఇట్లా గుంజినామంటే వచ్చేస్తుంది. ఇంకా అది స్టిఫ్ ఉంటుంది, పోదు, ఊడిపోదు. చూడండి చూసుకొని లెంత్ కిందికి చూసుకొని 1.5 ఇంచు అంతే, 1.5 ఇంచు కన్నా ఎక్కువ వెళ్ళొద్దు అనమాట. ఎందుకంటే మళ్ళీ లాంగ్ అయిపోతుంది, హెవీ అయిపోతుంది ఈ కొంగు అనేది, బరువు అనిపిస్తుంది. చూడండి ఇక జరీ థ్రెడ్ తోటి కట్టేయడమే, ముళ్ళు కట్టేయడమే అనమాట. చాలా అంటే చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈజీగా ఉంటాయి. ఇంకా లెంత్ చూసుకొని కట్ చేసుకోవడమే. 1.5 ఇంచే ఫ్రెండ్స్, నేనైతే 1 ఇంచు 1.5 ఇంచే అంతే ఎనఫ్ అనమాట. ఎందుకంటే అంతకు మించి పొడుగు ఉంటే గలీజ్ అనిపిస్తుంది, అందం కూడా ఉండదు. ఇంకా కట్ చేసుకొని లెంత్ మామూలుగా అందాజుగా నేనైతే సేమ్ గ్యాప్ ఎంత పెట్టినానో అంత తీసుకుంటాను అనమాట. చూడండి చేత్తోటే కొలుచుకోవచ్చు, అంత చాలన్నమాట. మనకి 1.5 ఇంచు, ఒక ఇంచున్నర అయితే సరిపోతుంది. ఇంకా సేమ్ మిగతాయి కూడా అట్లనే అనమాట. చూడండి ఇప్పుడు క్లారిటీగా చూడండి. ఆ మధ్యలో నుంచి దారాల మధ్యలో ఉన్నాయి మనకి గ్యాప్ ఉంటుంది కదా, ఆ దారాల మధ్యలో నుంచి తీసుకోవాలి. తీసుకొని ఇట్లా కొంచెం లాగినామంటే ఈజీగా వస్తుంది. ఇట్లా పట్టుకొని లాగాలి, స్ట్రైట్గా అంటే స్ట్రైట్గా పట్టి లాగితే రాదనమాట. కొంచెం లూజ్గా అన్నట్టు అని లాక్కోవాలి. చూడండి ఇక్కడ గట్టిగా అయిపోయింది. నేనైతే కొంచెం లూజ్ చేసి తీసిన. ఇంకా ముళ్ళు వేసుకోవడమే. ఈజీ ఫ్రెండ్స్, తొందర అయిపోతుంది, మంచిగా లుక్ కూడా మంచిగా ఉంటుంది. ఇంకా డబల్ కలర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. ఏ చీరకైనా మనము సింగిల్ కలర్ కాకుండా డబల్ కలర్ వేసుకుంటేనే మస్తు లుక్ వస్తుంది. ఇంకా వీళ్ళైతే సింగిల్ కలర్ అన్నారు కాబట్టి సింగిల్ కలరే పెట్టిన.
మామూలుగా డబల్ కలర్ అయితే మంచి లుక్ వస్తుంది. చూడండి, ఇంకా ఫస్ట్ దాన్ని లెంత్ చూసుకొని కట్ చేసుకోవడమే. చూడండి, నేను అక్కడ 1.5 ఇంచు పెట్టిన అంతే. అక్కడ మనం గ్యాప్ పైన గ్యాప్ ఎంత పెట్టినామో నేను అంతే పెట్టిన. అంత పెడితేనే సింపుల్గా మంచిగా లుక్ వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా మనం కొంచెం దీన్ని గట్టిగా అన్నాం, ఇట్లా చేసినాం అనుకోండి, గుబ్బురుగా వస్తుంది అనమాట. అంటే మనం పెట్టిన దానికన్నా హెవీ అనిపిస్తుంది, లడ్డు అనిపిస్తుంది ఆ కుచ్చు అనేది, ఆ దారాల కుచ్చు అనేది. సో చూడండి ఎంత బాగుంది. ఫైనల్గా మొత్తం అయితే ఇట్లా వేసేసిన అనమాట. మంచిగా ఉందా? నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.
చూడండి ఫ్రెండ్స్, మా మిల్కీ అస్సలు వీడియో కూడా తీయనిస్తలేదు. ఇట్లా చేస్తుంది ఫ్రెండ్స్, ఏం చేయాలి? పిచ్చాటలన్నీ ఆడుతుంది. మిల్కీ ఇస్తావా ఇయ్యవా?
Dia.
నీ దోసుకొచ్చి ఇయ్యకపోతే
Four.
చెవులు వినబడతలేవా? దొంగ ముఖం దానా,
Eight.
పిచ్చిదానా,
Oi, కొత్త.
నిన్ను కొడతా.
ఏయ్, నువ్వు మొక్కసారి.
నువ్వే దొంగ ముఖం కాడు.
డాక్టర్ పెద్ద డాక్టర్కి.
ఎవరే రాక్షసి? నువ్వే రాక్షసి, పెద్ద రాక్షసి నువ్వే.
నువ్వు పొద్దు దాష.
అమ్మ అమ్మ, నువ్వు పెద్ద రాక్షసి, నువ్వు చిన్న రాక్షసా?
అది.
నువ్వు చిన్న రాక్షసా?
నువ్వు కాదు, నువ్వు డాక్టర్ పెద్ద డాక్టర్.
నువ్వే నువ్వే దొంగ ముఖం కాడివి. ఆపుతావా నీ ఆట? ఆట ఆపుతావా? అగో మూతి చూడు, మూతి తిన్నది, కేకు తిన్నది ఫ్రెండ్స్, షాప్ తిండి తిన్నది. ఇంకా మూతి కడుక్కుంటలేదు, ఏం కడుక్కుంటలేదు, మూతి కడుక్కుంటలేదు. వచ్చినాక ముఖం కడుక్కోలేదు, స్కూల్ నుంచి వచ్చినాక అన్నిట్లా చేస్తుంది, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తుంది. లాస్ట్కి తన్నులు పడ్డాకనే చక్కగా అవుతుంది, అంతేనా? హలో మిక్కీ పాప, చెవులు వినపడతలేవా? చెప్తుంటే ఖరాబ్ అవుతుంది అది. హలో హలో, ఏయ్ బయటకు తీసుకోపోతే తన్నులు తింటావు చెప్తున్నా. హలో నడు బయటికి. అరే ఏయ్ లోపటికి నడు. మిక్కీ తన్నులు.
Happy back to Manish Mangamas and
చెప్పు చెప్పు, ఏంది ఏంది ఇక్కడ చెప్పు, ఇక్కడ మళ్ళీ చెప్పు ఏంది.
Make to Manisha Mangamas and love and yeah. Okay, we can go. Manisa, Mangamas, I love and okay, bye.
ఇట్లా చెప్తా నానే నేను, ఇంత దరిద్రంగా చెప్తానా? Cute cute.
Two, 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 two.
Mummy video తింటూ వీడియో.
ఎలా ఉందా?
మా బయట అయితే రోడ్ ఇట్లా ఉండే అనమాట. రోడ్డు వేయలేకుండే, మొత్తానికైతే శాంక్షన్ అయింది. ఇగో చూడండి, ఇప్పుడైతే వేసేసిర్రు ముందలంగా. మంచిగా ఊరికే మట్టి రాకుండా ఉంటుంది. మస్తు దుమ్ము వస్తుంది అనమాట, దుమ్ము రాకుండా ఉంటుంది. ముందైతే వర్షాకాలం వస్తే చాలా అంటే చాలా ఘోరంగా ఉంటుంది. ఇట్లకెళ్ళి రావడానికి కూడా ఉండకపోతుండే. మంచిగా రోడ్డు అయితే అవుతుంది. కానీ రోడ్డు ఒక వారం నుంచి వేస్తుర్రు, మొత్తం 10 రోజులు అయిందేమో మొత్తం. ఇప్పుడైతే ఫినిష్ అయిపోయింది, రోడ్ అయితే వేసేసిర్రు. ఇంకా మిల్కమ్మ చూడండి ఏందో చెప్తుందంట మీతోటి. ఆమె చెప్పింది వినకపోతే మిమ్మల్ని ఏమో చేస్తుందంట చూడండి. ఊ అంటే హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అంటది. హాయ్ ఫ్రెండ్స్ అని అది చెప్పి ఇంకా చూడండి ఎలాగుందో అంటది. చూడుర్రి, ఇప్పుడైతే మీతోటి ఏదో చెప్తుందంట.
సక్సెస్కి లక్ష్మి సక్సెస్ సక్సెస్ సక్సెస్.
చూసిరా, subscribe చేయకపోతే కొడుతుందంట. సో ఆమె చెప్పినాక కూడా ఎందుకు చేయరు, చేస్తారు లేరు, మీరే చేస్తారు. ఫైనల్గా అయితే రోడ్ అయిపోయింది చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయింది. మొత్తానికి ఓ లొల్లి పోయిందనమాట 10 రోజుల నుంచి అయిపోయింది. మిల్క్ అయితే చల్లగా ఉంది, మమ్మీ చల్లగా ఉంది రోడ్డు అని అంటుంది. నైట్ అయితే ఈయన హలీం తీసుకొచ్చిందనమాట, చికెన్ హలీము మస్తు బాగుండే. నేను ఇంతకుముందు ట్రై చేసిన కానీ దానికన్నా ఇది బాగుంది, మంచిగా అనిపించింది. ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తిన్నారా హలీం? రంజాన్ సీజన్ స్టార్ట్ అయింది కదా, హలీంలే హలీంలు తినండి మీరు కూడా. ఓకే, ట్రై చేయండి. నేనైతే ట్రై చేసిన, మస్తు అనిపించింది, బాగుంది. ఓకే, బాయ్ బాయ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.